స్వాగతం భారత రాజ్యాంగ రూపకర్త భారతరత్న అవార్డు గ్రహీత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు పటాన్చేరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పటాన్చేరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంత విగ్రహానికి పూలమాల వేసి ఘన పట్టణంలో జేసీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది ఈ కార్యక్రమం అనేది ఒక అత్యంతరమే కాదు తెలంగాణ రాష్ట్రమే కాదు యావత్ భారతదేశం యావత్ ప్రపంచం అంతా ఇట ఆ ప్రపంచం మేధావి బాబాసాహెబ్ గారిని స్మరించుకుంటూ వారి వేడుకలు జరుపుకుంటూ ఉంటారు ఎందుకంటే ఇది ఆశాభాష మాట కాదు ఇది ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి బాబాసాహెబ్ గారు మారుమూల ప్రాంతంలో వీధ కుటుంబంలో కొట్టి ఈరోజు కర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు రాసినటువంటి ఒక గ్రంథంలో ఉన్నటువంటి పొందుపరిచిన అంశాలను బట్టి ఈరోజు రాజ్యాంగం నడుస్తూ ఉన్నది పరుగు బలహ వర్గాలకు ఈరోజు ముందుకు తీసుకుపోయే ఎడ్యుకేషన్లో కానీ జాబ్లలో కానీ లీడర్షిప్లో కానీ ప్రతి విషయంలో గిటా ఈరోజు బాబాసాహెబ్ పొందుపరిచిన అంశాలనే నిలు పెట్టుకొని తెలంగాణ రావడానికి కారణం ఇంకా బాబాసాహెబ్ గారు పొందుపరిచిన అంశమే కాబట్టి ఈ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశం యావత్ ప్రపంచం అంతా బాబాసాహెబ్ గారి వేడుకలు గడుపుకుంటా ఉన్నారు పుట్టినరోజు వేడుకలు వారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనమందరము అటువంటి మహనీయులను స్మరించుకుంటూ మన ప్రాంతంలో ప్రతి ఒక్క